News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ పాల్గొని పిల్లలతో కేక్ కట్ చేసి మంత్రి దామోదర రాజనరసింహకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ ఫోటో మేడంతో కట్ చేపియండి, మేడంతో కట్ చేపియండి.
కాలువల ద్వారా పంపి తడి ఆరిపోయి బీటలు వారిన నేల తల్లి గొంతు నడిపి చరాచర జీవులకు దాహాన్ని తీర్చిన వంశం స్వాగతించి చెడును దూరం చేసి ప్రజల కోసం అడుగులు వేస్తూ ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజల నాడి తెలిసిన ప్రజానాయకుడు జయ హో జయ హో కిలారపు దామోదర రాజనరసింహ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే చిన్నారుల ఆధ్వర్యంలో ఈ నేడు వారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న మరి ఎంతో సంబరంగా ఆందోళన గడ్డ సంతోషంగా వ్యక్తం చేస్తుంది.
సార్ సార్ ఈ అమ్మాయికి పెట్టండి సార్, ఈ అమ్మాయికి పెట్టండి సార్.
తీయగా ఉంటాయి అని నానుడి
సార్ ఇక్కడ చూడండి, సార్ ఇక్కడ చూడండి.
జ్ఞానపు వెలుగు రేఖలు ప్రసరింపజేసి అందరి హృదయాల లోపల చిరకాలం ముద్ర వేస్తున్నటువంటి మన మంత్రివర్యులు వారికి మీ కరద్వార ధ్వనుల మధ్య దయచేసి సభా ప్రాంగణాన్ని ఖాళీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Please cooperate with us. కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ కళాకారులకు అలాగే వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ దయచేసి సభా ప్రాంగణాన్ని కొద్దిగా దూరంగా వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి మరి వారి జన్మదిన వేడుకల సందర్భంగా విద్యార్థులతో వారి యొక్క ఈ అపురూప ఘట్టాన్ని మరి వారి మదిలో చిరస్థాయిగా ఉండేటట్టు మనం ఒక అందిద్దాం. ఎందుకంటే వారు మన అందోల్ నియోజకవర్గానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఈ కల్మషం లేని చిన్నారుల మధ్యన ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పుట్టినరోజు వేడుకలు, జన్మదిన వేడుకల సందర్భంగా వారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం.